అందరికీ నమస్కారము. అందరి మైండ్లో ఒకటి ఉంటుంది, భార్యాభర్తలు రాత్రి సమయంలో ఎలా నిద్రపోవాలి, ఏ సైడ్లో నిద్రపోతే మంచిది, వాస్తు ప్రకారం ఎక్కడ వండుకుంటే మంచిది అని. మీకు ఇలాంటి డౌట్లన్నీ క్లియర్ చేయడానికి కొన్ని విషయాలు చెప్తాను అన్నమాట. ఫస్ట్, మంచం గోడకు తాకకుండా నాలుగు వైపులా కూడా కొంత ఖాళీ ఉంచుకోవాలన్నమాట మంచం. రెండవది, మంచం కుడివైపున భర్త, ఎడమ వైపున భార్య పడుకోవాలి. మీరు గనక రాత్రిపూట చాలాసార్లు మేల్కొంటూ ఉంటే మీరు మీ నిద్ర వాతావరణాన్ని మెరుగుపరుచుకోవాలి. వాస్తు ప్రకారము వివాహిత జంటలు తమ తలను దక్షిణం నైరుతి వైపు ఉంచాలి. దాన ధర్మాలు చేయకపోయినా దక్షిణం వైపు తలపెట్టి నిద్రపోవాలి. పడుకునేటప్పుడు ఉత్తరం వైపు తలపెట్టి పడుకోకూడదని పెద్దలు సూచిస్తారు. ఉదయం లేవగానే ఉదయించే సూర్యనారాయణ్ణి చూడండి. భర్త ఉద్యోగం లేక ఏదైనా పని మీద బయటకు వెళ్ళినా వెంటనే ఇల్లు ఊడవడం, కడగడం, తుడవడం, అలాగే తలస్నానం చేయడం వంటివి చేయకూడదు. కొత్తగా పెళ్ళైన జంటలు పెద్దలతో నివసిస్తూ దంపతుల గదులకు గది నార్త్ వెస్ట్లో ఉండేలా చూసుకోండి. ఈశాన్య దిశలో పడక గదిని నివారించండి. సంతానం పొందాలనుకునే దంపతులు ఆగ్నేయముఖంగా ఉన్న గదిలో నిద్రించవచ్చు. ఇవన్నీ కనుక పాటిస్తే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. Please subscribe my channel. Thank you, thank you so much.